హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా మూత్రంలో వీర్యం పోయే సమస్యకు ఒక అద్భుతమైన గృహ చిట్కాను చెప్పడం జరుగుతుంది. కొంతమందిలో యూరిన్ వెళ్ళిన తర్వాత చివరిలో బొట్లు బొట్లుగా వీర్యం కారడం గమనిస్తూ ఉండవచ్చు. కొంతమందిలో నిద్రలో కూడా వీర్యం అనేది పోతూ ఉంటుంది. దీన్నే స్వప్నస్ఖలనం అని అంటూ ఉంటారు. సో దాంతోపాటుగా మూత్రం అయిన తర్వాత వీర్యం కారడం లాంటివి కూడా జరుగుతాయి కొంతమందిలో. అంటే బొట్లు బొట్టుగా కాకుండానే కాస్త ఎక్కువ మోతాదులో కూడా బయటకు రావడం గమనిస్తూ ఉంటారు. సో ఇట్లాంటి అన్ని రకాల ఈ మూత్రదోషంలో కలిగేటటువంటి వీర్య స్ఖలన సమస్యలు ఉన్నవారు మీరు చూస్తున్నారు కదా, ఇలా ఒక బౌల్ తీసుకోండి. ఈ బౌల్లో ఒక 2 గ్లాసుల నీళ్లను పోయండి. అందులో ఒక 1 టీ స్పూన్ వరకు, అంటే ఒక 5 గ్రాముల వరకు ధనియాలను కూడా వేసి బాగా మరిగించండి. అంటే 2 గ్లాసుల నీళ్లు మరిగి ఒక గ్లాస్ అయ్యేంత వరకు, మిగిలేంత వరకు బాగా మరిగించి దించి వడబోసుకొని, ఇలా వడబోసినటువంటి నీళ్లను రోజులో 2 సార్లు, అంటే ప్రొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి త్రాగుతూ ఉండండి. ఇలా చేయడం వల్ల వారం 10 రోజుల్లో మూత్రంలో వీర్యం పోయే సమస్య, నిద్రలో వీర్యం పోయే సమస్యలు అన్నీ కూడా తగ్గిపోవడం జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.